ఇలాంటి పెట్టే కదండి వేసేది.
ఉంది కదా ఇప్పుడు ఇలా మీరు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ కట్టేశారు ఇది. మరి చిన్నపాటి వర్షం వచ్చినా కూడా పేకల్లోతు నీళ్ళల్లో జనరల్ గా లంక గ్రామాల్లో చూస్తాం, పడవలు వేసుకుని వెళ్ళి లంక గ్రామాల్లో వస్తాం. అటువంటి పరిస్థితి మొన్న ఈ దమ్మాయిపర్తి డ్రైన్ కి సంబంధించిన వార్డుల్లో జలాశయాల మాదిరి నీళ్లు కూడా ఇళ్లలోకి వచ్చేసి వాళ్ళ మంచాలు గాని లేదా బీరువాలు గాని బట్టలు గాని అన్ని తడిసి నష్టపోయినటువంటి పరిస్థితి. అటువంటి స్థితి ఏదైతే ఈ దమ్మాయిపర్తి డ్రైన్ ద్వారా ఎఫెక్ట్ అవుతుందో మరి దాన్ని ఆ రోజు నేను 2014లో మొదటిసారి ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు ఒకటికి 100 సార్లు తిరిగి ఆ రోజు నేను ఒక 6 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసుకుని, అదేవిధంగా గతంలో ఉషారాణి గారు మంజూరు చేసింది 1,40,00,000, రెండు కూడా కలిపి ఈ నిధులు తెచ్చి ఈ టెండర్స్ పిలిచే సమయానికి దగ్గర దగ్గర 2017-18 సంవత్సరంకి వచ్చే సమయానికి తర్వాత ఒక్క రూపాయి పని కూడా ముందుకెళ్ళినటువంటి స్థితిలో, గోతులు పెట్టేసి వదిలేసినటువంటి స్థితిలో మరి ఉన్నటువంటి ఇల్లు ఎవరైతే ఉన్నారో మరి వీళ్ళు కూడా ఆ రోజు ఆ కాంట్రాక్టర్ ని నిలదీస్తే దానికి ఏదో మా మీద ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇష్టానుసారంగా మాట్లాడారు. సరే, ప్రజలు అంతిమ నిర్ణేతలు. 5 సంవత్సరాల్లో దమయపర్తి డ్రైన్కి సంబంధించి ఒక అర్ధ రూపాయి పని ఎందుకు చేయలేకపోయారు? 5 సంవత్సరాలు ఈ దమయపర్తి డ్రైన్కి సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ గాని ఒక్క ఐరన్ ఊస కూడా ఎందుకు పెట్టలేకపోయారు? కొన్ని మీకు ఏమైనా అధికారం లేదంటే అక్కడ ముఖ్యమంత్రి గారిని ఉపయోగించుకుని ఇక్కడ ఇన్ఛార్జీలుగా మాత్రం అధికారాన్ని అనిపిస్తారు. ఎందుకు దమయపర్తి డ్రైన్ మీద ఎందుకు అధికారాన్ని అనిపించలేదు అంటే ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు మీలాంటి వాళ్ళని. అందుకే మొన్న జరిగిన ఎన్నికల్లో 70,000 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అంటే మీరు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో, మీరు చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో దేవుడు ఎట్లా రేపు శిక్షించాడో ఇప్పుడే ప్రజలు కూడా మిమ్మల్ని శిక్షిస్తున్నటువంటి పరిస్థితి. అందుకే ఈ రోజు ప్రజల ఆశీర్వాదంతో ఇలా ప్రజాప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అందుకే ఈ రోజు మళ్లీ వచ్చిన వెంటనే విశ్రమించకండి. తీరా చూస్తే ఆ 6 కోట్ల అదేవిధంగా 1,40,00,000 ఆ నిధుల గురించి చూస్తే 5 సంవత్సరాల్లో పనులు చేయకపోవడం వల్ల అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయినటువంటి పరిస్థితి. సున్నా, మళ్ళీ ఇప్పుడు ఏమీ లేవు. కానీ దమయపర్తి డ్రైన్ పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచనతోటి మళ్లీ ఈ రోజు శ్రమించి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలే, 14 లక్షల కోట్ల అప్పు ఉంది, అయినా కూడా దమయపర్తి డ్రైన్ ని ఏదో ఒక రకంగా ప్రజలకు ఉపశమనం కలగాలి, 10 వార్డులు 12 వార్డులు ముంపు నుంచి రక్షించాలి అనేటువంటి ఆలోచనతోటి మళ్లీ అక్షరాల 14 కోట్లు చేసి ఇప్పుడు ఆ పనుల్ని మరి రేపు ఎలక్షన్ మరి కోడ్ అయిన తర్వాత అంటే అది కూడా త్వరితగతంగా, ఎందుకంటే ఇది చాలా క్లిష్టతరమైన ఊబు, అందులో దిగితే మనిషి కనపడ్డు ఊబు. అది. ఇటువంటి కష్టాలు ఉన్నాయి ఇది పనిచేయడం. డిజైన్స్ కూడా డెప్త్ ఉంది, ఇన్ని చాలా బాధలు ఉన్నాయి. మనం ఇలాగ ఓపెన్ చేసి కింద సిమెంట్ కట్టాలి, ఇక్కడ 10 ఫీట్ కిందకి తవ్వితే మొత్తం ఊబంతా వచ్చి దాని మీద పడిపోతుంది. చాలా కష్టం ఉంది. అయినా కూడా పట్టుదలతోటి అధికారులు దగ్గర పెట్టుకుని ఆ 14 కోట్ల రూపాయల పనులతోటి ఈ దమ్మపర్తి డ్రైన్ చేసి తద్వారా ఈ యొక్క పాలకొల్లు పట్టణాన్ని ముంపు నుంచి రక్షించేటువంటి బాధ్యత తీసుకుంటాం. అంచేత ఈరోజు ఇటువంటి కష్టకాలంలో ఇబ్బందుల మధ్య కూడా మరి 14 కోట్ల రూపాయలు ఇవాళ దమ్మపర్తి డ్రైన్ కి నిధులు మరి మంజూరు చేసి ఎలక్షన్ కోడ్ అయితే ప్రారంభించే అవకాశాన్ని ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మరి ఏదైతే నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే ఇటువంటి కష్టకాలంలో కేంద్రం కూడా సాయం అందిస్తుంది కాబట్టి ఇటువంటి పనులు చేయగలుగుతున్నాం. నేను కూడా నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా, నేను మంత్రిగా ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా నా నియోజకవర్గం, నా నియోజకవర్గ ప్రజల శ్రేయస్సే నాకు ప్రధాన లక్ష్యంగా ఆ పనులు కూడా కంప్లీట్ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ నిధులు తీసుకురావడం జరిగింది. అందుకే పనిచేసేటువంటి పని ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా ఈ దమ్మపర్తి డ్రైనే. చేత దీని నిర్మాణంలో ఎన్నో సమస్యలు వస్తాయి, సవాళ్లు వస్తాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి అధిగమించి పూర్తి చేయాలనేటువంటి సంకల్పంతో అయితే మేము అందరూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం.